నమస్తే అండి, నేను rajak. డిప్యూటీ సీఎం pawan kalyan గారు అయిన తర్వాత ఉద్యోగుల్లో ఒక రకమైన ఆనందం అయితే ఈరోజు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఇదివరకు ఉద్యోగస్తులంట వాళ్ళ బదిలీ చేయాలంటే ఒక చోట నుంచి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా లేదంటే ప్రమోషన్స్ కావాలన్నా అధికారులు అంటే రాజకీయ నాయకులు ఏది చెప్తే అది చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండేది. కానీ ఈ రోజున pawan kalyan గారు తన శాఖలో తనకి డబ్బు ఎవరి దగ్గర తీసుకోవాల్సిన పని లేదు, లేదంటే భయపెట్టాల్సిన పని లేదు, వాళ్ళ చేత పని అంటే అడ్డగోలు పనులు చేయించుకోవాల్సిన పని లేదు. కాబట్టి pawan kalyan గారు వాళ్ళ శాఖలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో మామూలుగా కాదంట ఫిదా అయిపోయినారంట. దానికి సంబంధించినటువంటి పేపర్లో కూడా వేసినారు, డబ్బు లేకుండా అధికారులు బదిలీలు అంటే బొలిశెట్టి సత్యనారాయణ గారు ఒక పోస్ట్ చేసిన అన్నమాట. సో ఎందుకంటే ఎక్కడ ఎప్పుడైతే ఒక చోట అవినీతి జరిగిద్దో వాడి కిందోడు అవినీతి చేస్తాడు, ఆడి కిందోడు అవినీతి చేస్తాడు, ఆడి కిందోడు ఇంకా అవినీతి చేస్తాడు. సో ఈ విధంగా అవినీతి చేసుకుంటూనే పోతారు పైనుంచి కింద దాకా. అది ఒక చోట మనం అవినీతిని ఆపేసినాం అనుకోండి, ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి అవినీతి చేయట్లేదు, సో ఆ కిందోళ్ళు చేయడానికి ఆస్కారం ఉండదు, వీళ్ళంత తక్కువ ఉంటుంది. ఉండదా అంటే ఉండొచ్చు, బట్ చాలా తక్కువ ఉంటుంది. సో బొలిశెట్టి సత్యనారాయణ గారు ఒక పోస్ట్ చేసిన అన్నమాట, డబ్బు ఖర్చు లేకుండా అధికారుల బదిలీలు, ఇదే మార్పుకు నాంది, మార్పు మొదలైంది. ఇలానే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు, పంచాయతీ సర్పంచులు, ఇతర ఎన్నిక కాబడిన నామినేటెడ్ పదవులను పొందిన వారు కూడా చేయాలి, చేస్తారు కూడా. కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అది కూడా ఉచితంగానే. ఎవరైనా డబ్బు అడిగితే ఫిర్యాదులు స్వీకరించడానికి ఎన్డీఏ కూటమి పార్టీల ఆఫీసులు తెరిచే ఉన్నాయి. లంచం పుచ్చుకోవడం ఎంత నేరమో ఇవ్వడం అంతే నేరం. ఈ రెండింటిని చూస్తూ ఊరుకోవడం ఇంకా పెద్ద నేరం. ఎన్నికల ముందు ఇంటింటికి తిరిగి అలవాటు ఉన్న రాజకీయ నాయకులు ఎన్నికలయ్యాక ఉండేది కాదు. ఇప్పుడు ఎన్నికైన శాసనసభ్యులు, ఎంపీలు విధిగా అందుబాటులో ఉండేలా ఎన్డీఏ కూటమి పార్టీలు కార్యాచరణ ప్రకటించడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా పేపర్లో కూడా ఒక మంచి ఆర్టికల్ పడింది. అదేమంటే pawan kalyan గారి పుణ్యమా అంటే ఉద్యోగులు ఫిదా. సో గతంలో పంచాయతీరాజ్ శాఖలో కీలకమైన పోస్టింగ్లు పొందాలంటే లక్షల రూపాయలు సమర్పించుకోవాల్సిందే. గతంలో ఆ వేలంలో ఎవరైనా ఎక్కువ నజరానా ఇస్తారో వారికి మాత్రం ఆ పోస్టులు కట్టబెట్టేవారు. ఇటువంటి సంస్కృతికి pawan kalyan గారు స్వస్తి పలకడంతో ఉద్యోగుల హర్షం వ్యక్తం అవుతోంది. చేతి నుంచి చిల్లి గవ్వ ఖర్చు లేకుండా మంచి పోస్టింగ్లు లభించాయని చాలామంది సంబరపడుతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు సిఫార్సు లేఖలు తీసుకెళ్లాల్సిన అధికారులు మాత్రం, తీసుకెళ్లిన అధికారులు మాత్రం pawan kalyan గారి వైఖరి పట్ల రగిలిపోతున్నట్లు తెలుస్తుంది. మంత్రులు, ఎమ్మెల్యేల రికమెండేషన్, తెలిసిన వారి సిఫార్సు ఏమాత్రం కూడా పనిచేయడం లేదు. పంచాయతీరాజ్ విభాగంలో బదిలీల్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయానికి ఉద్యోగులు ఫేగా అయిపోతున్నారని చెప్పేసి దీని యొక్క సారాంశం. ఏం లేదండి, ఇదివరకు ఏదైనా డబ్బు ఇస్తేనే పని జరిగిద్ది అనే కాన్సెప్ట్లో ఉండేదన్నమాట. అంటే వాళ్ళకి ప్రమోషన్స్ కావాలన్నా లేదంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి బదిలీలు కావాలన్నా, బట్ వాటిని కూడా ఏంటి వేలం వేస్తారా ఏమి, ఇలాంటివి కూడా ఉంటాయా? ఇంత దుర్మార్గమా? వేలంలో ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకి మాత్రమే ఈ బదిలీలు అంట, పోస్టింగ్స్ అంట. ఇదంతా pawan kalyan గారి పుణ్యమా అంట ఒక రూపాయి కూడా చెల్లించకుండానే చాలామంది ప్రమోషన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బదిలీలు కూడా అవడం అయితే జరుగుతుంది అనమాట. సో దాంతో ఉద్యోగులంతా కూడా pawan kalyan గారి పట్ల చాలా హ్యాపీగా ఉన్నారనేది వార్త యొక్క సారాంశం.